Welcome to Simhapuri sangathulu. నేను మీ అభిద్ హుసేన్. గత రెండు రోజుల నుంచి mohan babu అలాగే manchu manoj మధ్య ఏర్పడినటువంటి ఘర్షణ వాతావరణం గురించి చెప్పుకుంటూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి mohan babu ఒక ఆడియో టేప్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ప్రధానంగా manchu manoj హాస్పిటల్కు వెళ్ళడం, గాయాలతో వెళ్ళడం, గాయాలతో వచ్చారని చెప్పి చెప్పడం, దాని తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఆయన రెండుసార్లు ఇంట్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయడం, అలాగే బౌన్సర్సు ఆయన్ను అడ్డుకోవడం, అలాగే manchuvishnu విదేశాల నుంచి ఇక్కడికి రావడం, ఇదంతా కూడా చోటు చేసుకున్న నేపథ్యంలో మీడియా ఫోకస్ మొత్తం కూడా అక్కడే పెట్టారు. నిన్న ఈవినింగ్ జర్నలిస్టులందరూ అక్కడ వీడియో షూట్ చేసేటప్పుడు mohan babu వచ్చి లోగో తీసుకుని ఒక జర్నలిస్ట్ని కొట్టడం, అలాగే జర్నలిస్ట్ని లోపల నుంచి బయటకు తోసేయడం, ఈ లోపల ఒక జర్నలిస్ట్ అయితే కిందనే పడిపోయారు, కెమెరా వీడియో జర్నలిస్టు మరి కెమెరాతో పాటు కింద పడిపోయారు. కెమెరా మరి ఏమైందో పరిస్థితి తెలీదు. తర్వాత ఇంకొక జర్నలిస్ట్ అయ్యప్పమాల ధరించి ఉంటే అతనికి చెవి మీద కొట్టారని చెప్పి చెప్తూ ఉన్నారు. అతను రిపోర్టరు, సో అతనికి చెవుల మీద కొట్టారని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే ఇంత కోపం మోహన్ బాబుకి ఎందుకు వచ్చిందని కూడా జర్నలిస్టులు అక్కడే బైఠాయించడం జరిగింది. అసలు ఈ గొడవంతటికి కారణం ఎవరు అనేది చూసినప్పుడు పని మనుషులు. ఆ స్థాయిలో mohan babu స్థాయిలో ఉండేటువంటి పరిస్థితుల్లో ఇద్దరి మధ్య, అంటే తండ్రి కొడుకుల మధ్య ఘర్షణకు కారణం అక్కడ పనిచేసేటువంటి పని మనుషులు. మోహన్ బాబుకు కొంతమంది పని మనుషులు ఉన్నారు, మంచు మనోజ్కు కొంతమంది పని మనుషులు ఉన్నారు. అయితే ఈ పని మనుషుల్లో తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. mohan babu దగ్గర ఉండేటువంటి పని మనుషులు ఏదో తప్పు చేయడంతో mohan babu వాళ్ళని దండించాడని, అంటే ఆడియో టేప్ ఏదైతే రిలీజ్ చేశాడో దాని ద్వారా మనకు తెలుస్తోంది. ఆ దండించిన తర్వాత ఉదయం మళ్ళీ కూడా manchu manoj వచ్చి ఈ విషయం తెలిసి అతన్ని దండించడం, అతన్ని చావచితక బాదాడు అని mohan babu అయితే చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో వినయ్ అనేటువంటి వ్యక్తి ప్రవేశించి ఆ గొడవని సద్దుమణిగేటువంటి ప్రయత్నం చేశారని mohan babu నుంచి తరపు నుంచి చెప్తూ ఉంటే, లేదు ఆ వినయ్ అనేటువంటి వ్యక్తి కూడా నన్ను కొట్టాడు అని చెప్పి కూడా manchu manoj ఆరోపిస్తూ ఉన్నారు. మొత్తానికి mohan babu అయితే ఒక ఆడియో అయితే రిలీజ్ చేశారు.
మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్. నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా.
మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది, నీ వల్ల హాస్పిటల్ చేరింది తను. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఎంత మంచి నటుడివి నువ్వు. నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. తాగుడుకు అలవాటు పడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా. ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు? పనివాడు వాడు పని చేసుకున్న దానికి మనల్ని మన ఇంటికి వచ్చాడు రా. ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా. నేను వేరురా, నేను దండించడం వేరురా. నేనెవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అది చేసి ఇది చేసి చేయలేదురా. సినిమా ఇండస్ట్రీలో mohan babu కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగిన జరిగి ఉండొచ్చేమో, కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాళ్ళు ఉన్నారు. నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి, వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు. నేను వద్దు అని వాడిని బతిమాలాడు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలా. ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను. లేదు డాడీ, తప్పు చేయలేను ఒకసారి వచ్చావు, మళ్ళీ తప్పు చేశావు, మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ ఈసారి తప్పు చేయనన్నావు. ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది, ఇంట్లో పెట్టుకున్నా. మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు. ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు. నేను నీకు చెప్తున్నా, ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి. మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది. ఈ రోజున ప్రపంచంలో నేను నెంబర్ వన్గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ టైఅప్ చేశాడు. ఈ రోజు నువ్వు చేసిన విధానం ఏమిటి? నువ్వే ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు. ఈ రోజున ఏం చేస్తున్నావు? విద్యాలయాల మీద పడ్డావు, అందరినీ కొట్టడానికి వస్తావు, అందరినీ కొట్టడానికి వస్తావు, మీ అన్నం తిడతావు. ఒక వ్యక్తి వినయ్ గారనే ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు లజ్జాగుడికి చంపేస్తాను వాడు అన్నావు. ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ లజ్జా కొడుకులు అంటావు, చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్న, నేనేనా నేనే అన్నా, తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు?
ఆలోచించుకో. ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా, మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు. మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుక్కు తిన్నాను రా, ఒక పూట కూడా భోజనం లేకుండా అడుక్కు తిన్నాను రా. న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడంటారు కానీ మోసగాడని అనలేదురా. నీట్ పార్లమెంటేరియన్గా బయట వచ్చాను రా. నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు. ఏమిటి నేను చేసిన అన్యాయం? నీకు జన్మనిచ్చాను, అదా నేను చేసిన పాపం.
అలాగే ఆస్తి విషయం తీసుకుంటే ఇది నా కష్టార్జితం, నేను ఎంతో కష్టపడి సంపాదించాను, నా తండ్రి నాకు మంచి లక్షణాలు ఇచ్చాడు కానీ ఒక్క రూపాయి కూడా అంటే డబ్బులు ఏమి ఇవ్వలేదు, అయినా కూడా నేను సంపాదించుకున్నటువంటి ఆస్తి ఇది, నా పిల్లలకి ఎంతమందికి పంచుతాను అనేది నా ఇష్టం అని చెప్పి కూడా కరాఖండిగా ఈ సిచ్యువేషన్లో మోహన్ బాబు చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇంటి దగ్గర జరిగినటువంటి పరిణామాలు, అలాగే బిడ్డ ఎవరైతే ఉన్నారో manchu manoj వాళ్ళ బిడ్డ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ బిడ్డని అమ్మకు హెల్త్ బాగాలేదు, అమ్మకి హెల్త్ బాగైన తర్వాత తీసుకొచ్చి నీకు అప్పగిస్తుంది అని కూడా మోహన్ బాబు చెప్తూ ఉన్నారు. లేదు బిడ్డను తీసుకెళ్ళే పని వెళ్ళి తీసుకొచ్చుకో అని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. సరే, పోలీస్ వాళ్ళకు కూడా అంటే ఇరు వర్గాలు కూడా పోలీస్ కంప్లైంట్లు ఇచ్చుకున్నాయి. అయితే మోహన్ బాబు దగ్గర లైసెన్స్డ్ గన్ ఉండడంతో ఆ పిస్టల్ని మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి, అంటే ఈ విభేదాల నేపథ్యంలో ఏం జరుగుతుందో ఏంటో అని పోలీసులు ముందస్తుగా గన్ని స్వాధీనం చేసుకో చేసుకోబోతున్నారు. అలాగే పది గంటల ముప్పై నిమిషాలకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వచ్చి కలవండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈ పది గంటల ముప్పై నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది అనేది చూడాలి. అలాగే పని మనిషి చెప్పింది కూడా అదే, పని మనిషి కూడా అక్కడ ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు, అతన్ని విషయంలోనే గొడవ జరిగింది, తండ్రి కొడుకుల మధ్య తోపులాట జరిగింది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి తన మీద దాడి అయితే manchu manoj చేయలేదని మోహన్ బాబు అయితే చెప్తూ ఉన్నారు. దాడి జరగలేదు, కేవలం తనను అదే ఇద్దరి మధ్య తండ్రి కొడుకులుగా ఇద్దరి మధ్య ఘర్షణ మాత్రమే జరిగింది. దీన్ని నేను సద్వినియోగం చేసుకోవాలంటే దాడి జరిగింది అని చెప్పొచ్చు, కానీ నేను అలా చెప్పను, ఎందుకంటే నా బిడ్డ నన్ను కొట్టలేదని చెప్పి చెప్పాడు. అలాగే మోహన్ బాబు మరొక విషయం కూడా చెప్పారు, manchu manoj నువ్వు మంచి హీరో, పెళ్ళయిన తర్వాత నువ్వు ఇలా తయారయ్యావు, మందుకు బానిసయ్యావని కూడా మోహన్ బాబు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ ఎపిసోడ్ ఏ విధంగా ఉండబోతోంది, ఎలా జరుగుతుంది అనేది అయితే రేపు పది గంటల ముప్పై నిమిషాల తర్వాతే పోలీసులు పిలిచారు కాబట్టి అక్కడ తెలియటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇది ఇవాల్టి స్పెషల్ రిపోర్ట్. మరో స్పెషల్ రిపోర్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.